తెలంగాణ ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా బాలంరాయ్ ప్రజలందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు. దండుమారమ్మ ఎంత పవర్ఫుల్లో అందరికీ తెలుసు. ఆమె మహిమ సత్యం గల అమ్మ. ఎన్నో సంవత్సరాల నుండి ఆమెకి bonalu సమర్పించుకోవడం, ఓడిబియ్యాలు సమర్పించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ అమ్మవారి ప్రదేశాన్ని చాలా చక్కగా చల్లగా కాపాడుతుంది. మన సికింద్రాబాద్లో జరిగిన బోనాలకు తర్వాత మన లష్కర్ బోనాల తర్వాత లాల్ దర్వాజా bonalu, అదేవిధంగా బాలంరాయిలో అమ్మవారి దండుమారమ్మ bonalu కూడా అంతే విధంగా రంగరంగ వైభవంగా జరుగుతాయి. అమ్మవారు ఆశీర్వాదము అందరి మీద ఉండాలని, అందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ తొలగించేలాగా అమ్మవారికి వాళ్ళ ప్రార్థన చేసుకోవడానికి వచ్చినాము. ఎందుకంటే ఎన్నో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ప్రతిదానికి కూడా మనకి నిధులు అవసరం ఉంటాయి. సో అటువంటి అమ్మవారి దగ్గరికి ఎటు అంటే ఏది అడిగినా కానీ ఇస్తుంది కాబట్టి అటువంటి సమస్యలు ఏం రాకుండా అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని మేము అందరం ప్రార్థించడానికి వచ్చినాము. అలాగే అమ్మవారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని కోరుతున్నాం.
రాయి దండుమారమ్మ గుళ్ళో bonala jathara జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరికి కూడా ప్రతి ఒక్కరికి బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరియు పెద్ద ఎత్తున చేయడం అనేది ఇక్కడ జరుగుతుంది. ప్రతి దగ్గర మన మాంకాళి బోనాల తర్వాత మన బాలంరాయిలోనే అంత చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ.
తెలంగాణ bonala jathara అంటేనే తెలియని వాళ్ళు ఎవరు లేరు. మరి నిన్నగాక మొన్న గోల్కొండ నుండి సికింద్రాబాద్ నుండి మొదలుకొని ఇప్పుడు ఆషాఢ మాసం బోనాల తర్వాత శ్రావణ మాస బోనాల లోపట మా బాలంరాయ్ దండుమారమ్మ టెంపుల్లో బోనాల పండుగ జాతర ఎంతో బ్రహ్మాండంగా ఘనంగా జరుపుకుంటున్న శుభ సందర్భంలో ఆనవాయితీగా ప్రతి సంవత్సరం కూడా మా అన్న మాజీ బోర్డు మెంబరు కీర్తిశేషులు ప్రభాకర్ అన్న యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క బోనాల పండుగ జాతరలో పాల్గొనడం జరుగుతుంది. ఈసారి మరి అదేవిధంగా మాజీ బోర్డు మెంబర్లు పెద్దలు గౌరవనీయులు మా అక్క అనితా ప్రభాకర్, సాయి, మరి అదేవిధంగా కృష్ణన్న, మరి తదితరుల యొక్క కార్యకర్తల బృందంతో అమ్మవారిని ఇప్పుడు పెద్ద ఎత్తున దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం జరిగింది. మరి ఆనవాయితీగా ఎవరైతే భక్తులు ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి తమ కోరికలు కోరుకుంటారో ఆ కోరికలు తీర్చే మా తల్లి, పెద్ద తల్లి, మా దండుమారమ్మ తల్లి. అమ్మవారి దగ్గర ఒకటే కోరుకోవడం జరిగింది, ప్రతి కుటుంబము సుఖశాంతులతో ఉండాలని, అందరూ సంపూర్ణంగా సుఖశాంతులతో ఉండాలని, తిరిగి మా తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని, BRS Party రావాలని అమ్మవారి దగ్గర మొక్కుకోవటం జరిగింది. జై బోలో మాంకాలమ్మ తల్లికి జై, బోలో దండుమారమ్మ తల్లికి జై. తెలంగాణ.